మీరు చూస్తున్నారు wind mills. వీటిని విండ్ టర్బైన్స్ అని కూడా పిలుస్తారు. ఈ wind mills గాలి నుండి పవర్ ను జనరేట్ చేస్తాయి. మన బేతంచెర్ల మండల పరిధిలో రంగాపురం గ్రామానికి వెళ్ళేటప్పుడు ఇవి దర్శనమిచ్చాయి. ఇక్కడ wind mills కు తయారీకి సంబంధించిన చాలా మెటీరియల్ మనకు కనిపిస్తూ ఉంది. వివిధ కొండ ప్రాంతాలలో బాగా గాలి వీచే ప్రదేశాలలో వీటిని అమరుస్తారు. ఈ wind mills tower 200 నుండి 300 అడుగు ఉంటుంది. ప్రతి టర్బైన్ కు 3 బ్లేడ్స్ ఉంటాయి. ఒక్క బ్లేడ్ 100 అడుగుల పొడవు ఉంటుంది. ఇవి ఎలాంటి పొల్యూషన్ కలిగించకుండా పవర్ ను ప్రొడ్యూస్ చేస్తాయి. వీటి వల్ల ప్రజలకు గాని ప్రకృతికి గాని ఎలాంటి నష్టం కలగదు. వీటిని తయారు చేసే క్యాంపు మన బేతంచెర్ల మండల పరిధిలో రావడం శుభపరిణామం. వీటిని ఇక్కడ తయారు చేసి వేరే ప్రదేశాల్లోకి తీసుకొని వెళ్తారా లేక ఇక్కడే ఉంచుతారా వివరాలు తెలియాల్సి ఉంది. ఇలాంటి పరిశ్రమలు రావడంతో పలువురికి ఉపాధి సైతం లభిస్తూ ఉంది. బేతంచెర్ల మండల చుట్టుపక్కల గ్రామాలలో ఈ wind mills ను తయారు చేసి అమర్స్తే ఎలా ఉంటుంది?